శ్రీశైలానికి బిలమార్గం. ఇప్పుడు మనం కుమారగిరి పర్వతం మీద శ్రీ త్రిపురాంతకేశ్వర స్వామి కొలువయ్యున్న ప్రదేశంలో త్రిపురాంతకంలో ఉన్నాం. ఇక్కడ నుండి శ్రీశైల మల్లికార్జున స్వామి దగ్గరికి బిలమార్గం ఉంది. దీనిని తూర్పు ద్వారం అని పిలుస్తారు. శ్రీశైలం మొత్తానికి నాలుగు ద్వారాలుంటే అందులో ఒక ద్వారమైన తూర్పు ద్వారం. ఇక్కడ మీకు పైన కనిపిస్తుంది శ్రీశైల బిలమార్గం అని రాసి.
ఎండ మామూలుగా లేదు.
ఇక్కడ ఈ గుహా మార్గం ద్వారా పూర్వకాలంలో రాజులు, యోగులు, సిద్ధులు, మునులు ఎందరో ఈ గుహా మార్గం ద్వారా శ్రీశైల మల్లికార్జున స్వామి దేవాలయ దర్శనానికి వెళ్ళేవారు. శ్రీశైలానికి మొత్తం నాలుగు ద్వారాలు ఉంటే అందులో ఒకటైన తూర్పు ద్వారం ఇది త్రిపురాంతకంలో ఉంది. ఇక్కడ నుంచి రెండు కిలోమీటర్ల దూరంలో బాలత్రిపురాసుందరి దేవి ఆలయం కూడా ఉంది. ఇక్కడ మనం లోపలికి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తే మొత్తం చిమ్మ చీకటిగా ఉంది. లోపల గుహా మార్గం అయితే కనిపిస్తుంది. లైట్ వేయగానే గబ్బిలాలు ఎలా వస్తున్నాయి చూడండి, ఒక్కసారిగా మీదకు వస్తున్నాయి. గబ్బిలాల అరుపులతో ఆ వాసనతో కొద్దిగా భయంకరంగా ఉంది. లోపలికి వెళ్ళే ప్రయత్నం చేయలేకపోయాం. లైట్ వేస్తే గబ్బిలాలు వస్తాయి.